హలో అందరికీ నమస్తే. చాలా రోజుల నుంచి అంటే ఎప్పటి నుంచో వద్దాం అనుకుంటున్నాం ఈ గుడికి, అర్ధనారీశ్వర టెంపుల్కి. కానీ ఎందుకో కుదరలేదు. అంటే అంటారు కదా, శివుడు ఆజ్ఞ లేకుండా ఏం జరగదని. మేబీ ఈరోజు ఆజ్ఞ వచ్చిందేమో, అనుకోకుండా వెళ్తున్నాం. 12 అయిపోయింది అప్పటికి మేము వెళ్ళేసరికి. మస్తు ఎండ, కానీ అట్లనే పోయినాం, ఎందుకంటే పోవాలనుకున్నాం, వీలవుతుంది పోతున్నాం. హైటెక్ సిటీ కమాన్ లోపలికి వెళ్ళి కొంచెం ముందుకు వెళ్ళినాక లెఫ్ట్ తీసుకుంటే టెంపుల్ వస్తుంది. ఇగో ఇదే మెయిన్ ఎంట్రన్స్. లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాం. చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంది టెంపుల్. మొత్తం బ్లాక్ కలరు, ఇంకా దేవుళ్ళు మొత్తం గోల్డెన్ కలరు, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నారు. ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్లో పెద్దమ్మ తల్లి ఉంటుంది. వీడియోస్ ఎందుకో తీయనీయలే, అంటే లాస్ట్ యూట్యూబ్లో నేను చాలా వీడియోస్ చూసిన, షూట్ చేసినాయి, కానీ ఎందుకో ఈసారి వీళ్ళు వీడియోస్ అసలు తీయనీయలేదు. మేబీ పర్మిషన్స్ లేవా లేదంటే ఏందో తెలియదు. ఇక్కడ ఎల్లమ్మ టెంపుల్ కూడా ఉంది పక్కనే. పోనీ అక్కడ తీయనీయలేదు కదా, ఇక్కడ తీయనిస్తారేమో అనుకొని ఇక్కడ ఆన్ చేస్తే ఇక్కడ కూడా తీయనీయలేదు. ఇగో ఇది పెద్ద ధ్వజస్తంభం. ఇంకా ఈడైతే మరీ ఘోరం. కొంచెం లోపలికి వెళ్ళి అక్కడ ముంగల పాదాలు ఉన్నాయి కదా, కనిపిస్తాయి చూడుర్రి. ఆ పాదాల దగ్గరకు పోయేసరికి వీడియో ఆఫ్ చేసేయమని మొత్తుకుంటూనే ఊరు వాళ్ళు. కానీ మేము సైలెంట్గా కూర్చొని మళ్ళీ మెల్లగా షూట్ చేసినాం, జూమ్ చేసి మరీ తీసినాం, అందుకే క్లియర్గా తీయలేకపోయినాం. ఇందాక పాదాలు అని చెప్పిన కదా, ఇవే పాదాలు. ఇక ఓవరాల్ వ్యూ చూద్దాం బయట నుంచి. ఇక్కడ రెండు ధ్వజస్తంభాలు ఉన్నాయి. నాకు తెలిసి ఇంత పెద్ద ధ్వజస్తంభం అయితే నేను ఎక్కడ చూడలేదు. చాలా పెద్ద ధ్వజస్తంభం. ఎల్లమ్మ టెంపుల్ ముంగల ఒకటి, ఇక్కడ అర్ధనారీశ్వర టెంపుల్ ముంగల ఒకటి. చాలా పెద్దగా అంటే చాలా పెద్దగా ఉంది ధ్వజస్తంభము.
టెంపుల్ బయట పక్కన యోని యాగశాల అని ఇక్కడ ఉంది. నవయోని యాగశాల అని ఉంది. ఎగ్జాక్ట్గా అంటే మేబీ ఏమన్నా యాగాలు అవి ఏమన్నా చేస్తారేమో ఇక్కడ, అంత డీటెయిల్గా అయితే తెలియదు. ఆల్మోస్ట్ టెంపుల్ క్లోజ్ చేసే టైంకి ఒక హాఫ్ అన్ అవర్ ముందే మేము వెళ్ళినాం. దానివల్ల పెద్దగా ఎవరిని కూడా అడగలేకపోయినాం. అందరు వెళ్ళిపోతారు కూడా అప్పటికే. టెంపుల్ పక్కన అంటే బ్యాక్ సైడ్లో ఇక్కడ శివుడు పార్వతి ఇక్కడ ఉంటారు. బ్లాక్ అనగానే ఓ చెడుగా ఫీల్ అయిపోతారు మస్తు మంది, కానీ ఇక్కడ మాత్రం ఆల్మోస్ట్ 90% బ్లాకే ఉంది. అమ్మవార్లు కానీ శివుడు కానీ ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి మొత్తం బ్లాక్ బ్లాక్ బ్లాకే. ఇక్కడ చూడండి, పైన శివుడు పార్వతి, కింద ప్రతి దగ్గర ఎంత డీటెయిలింగ్గా అవన్నీ రాసిరు. చదవండి మీరు కూడా. అతను మాట ఆమె అర్థం. ఆయన సగం ఆమె సగం, ఇద్దరు కలిస్తేనే జననం. అంటే దేవుడనే కాదు, బయట అయినా సరే ఎక్కడైనా సరే భార్య భర్తలు అనేవాళ్ళు ఇద్దరు సగం సగం, ఇద్దరు కలిస్తేనే లైఫ్, ఒక జీవితం. ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు, ఇద్దరు సమానమే. ఎల్లమ్మ టెంపుల్ బ్యాక్ సైడ్ ఇక్కడ అమ్మవార్ల విగ్రహాలు, కింద పేర్లు కూడా ఉన్నాయి. ఇది ఎంట్రన్స్ బ్యాక్. ఇక్కడ ఒక త్రిశూలం కన్ను సింబల్తో పాటు ఉంది.
మామకి ఏడపోయినా పూల లొల్లి, పూలు కనిపిస్తే చాలు పోయి తెంపుతూనే ఉంటుంది, పెట్టుకుంటూనే ఉంటుంది. కానీ టెంపుల్ మాత్రం ఎంత డీటెయిలింగ్గా ఉందంటే ప్రతీది క్లియర్ కట్గా ఉంది. అంటే ఏదో డివైన్ ఫీలింగ్ వచ్చేస్తుంది ఈ టెంపుల్లో. చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. మంచిగా దర్శనం చేసుకున్నాం. బయట నుంచి వ్యూ చూడండి, వెనకాల మొత్తం పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి. కానీ ఇది సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ లాగా మధ్యలో ఉంది టెంపుల్. చూడుర్రి, మొత్తం బ్లాకే, త్రిశూలం ఇంకా దేవుళ్ళు మాత్రమే కొంచెం కలర్లు, అంటే అది కూడా వాళ్ళ డ్రెస్సులు మాత్రమే కలర్లు ఉన్నది, మిగతా అంతా black black black, overall black. ఇక రిటర్న్ అయిపోయినాం. ఇక కేబుల్ బ్రిడ్జ్ దగ్గర నుంచి వెళ్తున్నాం. వచ్చేటప్పుడు వేరే రూట్ నుంచి వచ్చినాం, రిటర్న్ పోయేటప్పుడు వేరే రూట్ నుంచి పోతున్నాం. అక్కడ ట్రాఫిక్ ఉంది, సో ట్రాఫిక్ ఉందని చెప్పేసి ఈ రూట్ నుంచి వెళ్తున్నాం. ఓవరాల్గా మాకైతే దర్శనం మంచిగా జరిగింది. ఇంకా డీటెయిల్గా తీద్దాం అనుకున్నాం, బట్ అక్కడ వీడియో తీయనీయలేదు. మేబీ మేనేజ్మెంట్ వాళ్ళు వద్దని చెప్పిరా, లేదంటే ఎందుకు అనేది కరెక్ట్గా రీజన్ అయితే తెలియదు, కానీ వీడియో మాత్రం ఫుల్గా తీయనీయలేదు. ఇక మేమే చాలా హార్డ్గా ట్రై చేసి ట్రై చేసి ఒక్కొక్క క్లిప్ చిన్న చిన్నగా వాళ్ళకి తెలియకుండా క్లిప్స్ తీసి యాడ్ చేసి పోస్ట్ చేస్తున్నాం. మాకు ఒక మెమొరీ లాగా ఉంటుంది, మాకు గుర్తుంటుంది. ఇంకా చూడని వాళ్ళు ఇంకా స్టిల్ అంటే చాలా డేస్ నుంచి ఎప్పటి నుంచో ఆల్మోస్ట్ అందరు వెళ్ళారు హైదరాబాద్లో, బట్ ఇంకా కూడా వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే, నాకు తెలిసిన వాళ్ళు, నా రిలేటివ్స్, నా ఫ్రెండ్స్ కూడా ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో చూసన్నా మేబీ వాళ్ళకి వీలైనప్పుడు వెళ్తారేమో అన్న ఆలోచనతోని వీడియో చాలా కష్టపడి ఇష్టంతో రికార్డ్ చేసి పెడుతున్నాం. ఈ రిటర్న్లో బ్యాక్ సైడ్ ఈ ఖాజాగూడ దగ్గర దాబా దగ్గరలో చూడండి మొత్తం గుట్టలు. Thank you friends, video మొత్తం చూసినందుకు. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇట్లనే సపోర్ట్ చేయండి.